జగన్మోహన్ రెడ్డి రెండో ఏడాది దూకుడు పెంచారు అని చెప్పాలి. మొదటి ఏడాది సైలెంట్గా ఉన్నారు. హనీమూన్ పీరియడ్ 6 నెలలు అనేది ఏడాది ఛాన్స్ ఇచ్చారు. ఎక్కడా కూడా ఆ ఏడాది పాటు సూపర్ 6 హామీలు ఎప్పుడు అమలు చేస్తారు, ఎప్పుడు అమలు చేస్తారు అనే ప్రశ్నే లేవనెత్తారు. కానీ ఎక్కడా కూడా ప్రజలను మోసం చేశారు అనే పదం వాడలేదు. ఎందుకు వాడలేదు అంటే ఏడాది పాటు అమలు చేయకపోతే అప్పుడు వాడదాం అనుకున్నారు. ఇప్పుడు ప్రజల్ని మోసం చేశారు అనే పదం జగన్మోహన్ రెడ్డి వాడుతున్నారు అంటే ఆ అవకాశం ఎవరిచ్చినట్టు? కూటమి ప్రభుత్వం ఇచ్చినట్ట? Chandrababu నాయుడు గారు ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన ఆ బాండ్లు ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చినట్ట? ఆ బాండ్ల మీద Pawan కళ్యాణ్ గారు సంతకం పెట్టి ఫోటో ఆయన వేశారు కాబట్టి ఆయన ఇచ్చినట్ట? సక్రమంగా ఇచ్చిన హామీలన్నీ అమలు చేసి ఉంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసింది అనే పదం జగన్మోహన్ రెడ్డి గారికి వాడే అవకాశం లేకపోయేది. మహా అయితే అందులో లోపాలు ఎత్తి చూపుతారు, ఆ పథకంలో ఎంత మింగేశారు, ఈ పథకంలో ఎంత తినేశారు అనేది అది రాజకీయ ఆరోపణలుగానే పోతాయి. నవరత్నాల విషయంలో ఆయన క్రమం తప్పకుండా చెప్పినట్టు అమలు చేసినా సరే జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని విమర్శలు చేయలేదు, ఎన్ని ఆరోపణలు చేయలేదు. ఇప్పటికీ లిక్కర్ స్కామ్ అంటూ డైవర్షన్ చేసే ప్రయత్నం జరుగుతోంది. ఓకే, అందులో ఆధారాలు ఉంటే సిట్ దాని మీద తెలుస్తుంది కాబట్టి, సిఐడి కూడా ఎంక్వైరీ వేస్తుంది కాబట్టి శిక్ష అనుభవిస్తారు, అందులో నో డౌట్ ఒకవేళ కుంభకోణం జరిగితే. కాకపోతే ముందు సంక్షేమం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడంలో ఎంతవరకు కూటమి ప్రభుత్వం సక్సెస్ అయిందనేది అల్టిమేట్గా 5 ఏళ్ళ తర్వాత ప్రజలు ఆలోచించుకుంటారు. సక్సెస్ అయిన వాడినే పక్కన పెట్టారు, ఎందుకంటే ఇంతకు మించి అద్భుతమైన పథకాలు ఇస్తారు, అద్భుతమైన మెరుగైన సంక్షేమం చేస్తాను అని అన్నారు బాబు గారు, కూటమి ప్రభుత్వం, Pawan కళ్యాణ్ గారు అని చెప్పి ఆయన్నే పక్కన పెట్టారు. ఇప్పుడు అసలు అది చేయలేకపోతే అది మోసం అని జరిగితే ఏమవుతుంది? ఇప్పుడు అదే చెప్పే ప్రయత్నం అందులో దూకుడు పెంచారు జగన్మోహన్ రెడ్డి అండ్ టీం, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు. ఒక పక్క గడప గడపకు కార్యక్రమం అనేది ఓకే పేరు మార్చినా సరే ఇంటింటికి వెళ్తున్నారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు, కార్యకర్తలు. మేము అమలు చేసాం, మేము డబ్బులు వేసాం, తల్లికి వందనం అని చెప్తున్నారు. ఇంకా అన్నదాత సుఖీభవ అయితే ఇంకా పడలేదు, వీళ్ళు 20,000 ఇంకా రాలేదు, ఆడబిడ్డ నిధి 1500 రాలేదు, 50 ఏళ్ళకే పింఛను ఇవ్వలేదు. అలాగే ముందు చెప్పిన హామీ ప్రకారం నిరుద్యోగ భృతి ఇప్పటికీ నిరుద్యోగులకి అందలేదు. ఇన్ని లోపాలు ఉన్నాయి. కానీ సూపర్ 6 అమలు అయిపోయిందని చెప్తున్నారు, మోసం చేయలేదని చెప్తున్నారు. కానీ మోసం చేశారు, ఇదే నిదర్శనం అని ఇప్పుడు చాలా దూకుడు పెంచబోతుంది వైఎస్ఆర్సీపీ. అది ఎంతవరకు కలిసి వస్తుందో, ప్రయోజనం తెచ్చిపెడుతుంది వైసీపీకి, ఎంతవరకు కూటమి ప్రభుత్వానికి అది నష్టం కలిగిస్తుంది అనేది వేచి చూడాల్సిన అంశం.